హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే చామగడ్డ వేపుడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. హాఫ్ కేజీ చామగడ్డలు తీసుకున్నాను. ఇట్లా పెద్ద సైజు తీసుకోండి. ఫ్రై అంటేనే కొంచెం పెద్దగా ఉంటే పెద్ద సైజు అయితే బాగుంటుందన్నమాట. వీటిని బాగా మట్టి ఉంటుంది, ఇసుక లాంటిది, బాగా వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత వీటిని బాగా క్లీన్ 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోండి. కుక్కర్లో వేసుకుందాము. వాటర్ పోసి ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టుకుందాము. స్టవ్ మీద పెట్టి ఒక విజిల్ రానియండి. చూడండి, ఒక విజిల్ వచ్చిన తర్వాత ఇట్లా ఉడికినాయి అనమాట, కాలిపోతుండయి. ఇవి కొంచెం చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ఈ పొట్టుని మనం ఇట్లా తీసేసుకుందాము. పైన ఇట్లా పొట్టుని మొత్తము తీసుకుందాం. చూడండి, ఇట్లా అంటే ఎంత మొత్తం వచ్చేస్తుంది. మొత్తాన్ని తొక్క తీసి ఇట్లా పెట్టుకున్నాను. దీన్ని మనం ఏం చేయాలంటే చూడండి, ఇట్లా చూడండి, ఈ సైజు ఇట్లా, మరీ పలుచుగా కాదు, మరీ తిక్కగా కాదు, ఈ సైజు ముక్కలు తరిగి పెట్టుకుందాము. చూడండి, అన్నీ ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్నాను. ఈ థిక్నెస్తో కట్ చేసుకున్నాను అనమాట. ఒక విజిలే పెట్టుకోండి. ఎక్కువ విజిల్ పెట్టుకున్నట్టయితే ఇదంతా మెత్త మెత్తగా అయిపోయి పిచ్చిపిచ్చా అయిపోతుంది, బాగుండదు. ఇట్లా బాగుండాలన్నమాట. ఒక విజిల్కి అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇది కొంతసేపు చూడండి, గమ్ము కూడా లేదు, గమ్ము గమ్ముగా ఉంటుంది కదా, ఏం లేదు చూడండి. స్టవ్ మీద కడాయి పెట్టినాను. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, మరి ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనము వీటిని ఇట్లా వేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకుందాము. చూడండి, ఆయిల్లో కొద్దిగా వేసినాను. వీటిని వెంటనే కదపకూడదు అనమాట. ఇప్పుడు కదిపినట్టయితే అతుకుపోతాయి. కొంతసేపు అయిన తర్వాత కలబెట్టుకుందాము. చామగడ్డని ఎన్నో రకాలుగా ఫ్రై చేయొచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇప్పుడే కొంచెంసేపు అయిన తర్వాత అట్లా కదుపుతాము, లేకపోతే కింద అతుకుపోతాయి అన్నమాట. చూడండి, కొంతసేపు అయింది కదా, ఇప్పుడు ఇట్లా మనం కదుపుకోవాలి. చూడండి, కొంతసేపు వేగనిద్దాము. చూడండి, మళ్ళీ ఇట్లా కదుపుకోవాలి. మనం ఆయిల్ ఎక్కువ వేయలేదు కదా, కొద్దిగా వేసుకోవాలన్నమాట. మరి ఆయిల్ ఎక్కువ హీట్ చేసి వాడుకోకూడదు కదా, అందుకనేసి. చూడండి, ఇంకొంతసేపు అట్లా వేగనండి. మనం ఎక్కువ కదిపినట్టయితే ఇట్లా పొడి పొడిగా అయిపోతుంది. చూడండి, ఇట్లా వేయితే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు బ్రౌన్గా. చూడండి, దీన్ని ఒక ప్లేట్లో తీసుకునేద్దాము. చూడండి, మిగతా కూడా అట్లే వేసుకుందాము.
హై ఫ్లేమ్లోనే చేసుకోండి. మరి మంట తగ్గించేసామనుకోండి, ఈ చామగడ్డ ఏమంటే మొత్తం ఆయిల్ లాగేస్తుంది అనమాట. మొత్తాన్ని కాల్చుకుందాము. మొత్తాన్ని కూడా ఈ విధంగానే వేయించుకుందాము. కొంతసేపు కొద్ది కలర్ వస్తే సరిపోతుంది. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటుంది. ఇది పప్పుకు సైడ్ డిష్గా, రసానికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. చూడండి, మొత్తాన్ని ఈ విధంగా వేయించి పెట్టుకున్నాను. కడాయిలో ఒక గరిటె ఆయిల్ పోసుకుందాము. ఒక స్పూను ఆవాలు వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఒక స్పూన్ పచ్చనపప్పు ఉద్దిపప్పు వేసుకుందాము. కొద్ది కరివేపాకు వేసుకుందాము. కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేద్దాము. వేపు పెట్టుకున్నాం చూడండి, వీటిని వేసేద్దాం. దీంట్లో వేసి కొంతసేపు అట్లా వేపుకుందాం. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ హాఫ్ స్పూన్ వేస్తాను. కొంతసేపు బాగా వేపుకోండి ఇట్లా. అల్లం తెల్లగడ్డ పేస్టు ఫ్లేవరు మొత్తం దీనికి పట్టేటట్టుగా వేపుకోండి. చూడండి, కొంతసేపు వేపుకున్నాం కదా. ఇప్పుడు మనము హాఫ్ స్పూను కారం వేసుకుందాము. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. బాగా వేపుకుందాము. మంట తగ్గించి వేయించుకోండి. చూడండి, వేపుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా అయినా కానీ గరం మసాలా అయినా కానీ పౌడర్ కొద్దిగా హాఫ్ స్పూను వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం పొడి అయినా కూడా టేస్ట్ భలే బాగుంటుంది అనమాట ఇది. చూడండి, వేపుకున్నాం కదా. ఇప్పుడు అంతే, స్టవ్ ఆపేద్దాము. ఆపేసాను. చూడండి, మన Chamagadda Fry రెడీ అయిపోయింది.
వేడివేడిగా సర్వ్ చేసి రుచి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.